Welcome to MG9 News. MG9 news క్యాలెండర్ ను ఆవిష్కరించిన మన మీడియా సంస్థల చైర్మన్, ఏపీజేఎఫ్ రాష్ట్ర ఉపాధ్యక్షులు కె.ఎండి.ఫరూక్. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు నియోజకవర్గంలో ఎంజి9 న్యూస్ నూతన సంవత్సరం క్యాలెండర్ ను ఏపీజేఎఫ్ రాష్ట్ర ఉపాధ్యక్షులు, మన టీవీ, ప్రజా ఎక్స్‌ప్రెస్, మహా న్యూస్ సంస్థల చైర్మన్ కె.ఎండి.ఫరూక్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎంజి9 న్యూస్ క్యాలెండర్ ను తన చేతుల మీదుగా ఆవిష్కరించడం సంతోషంగా ఉందన్నారు. నిరంతరం వార్త ప్రసారాలను అందజేస్తున్న AP Telangana ఎంజి9 TV news channel అధినేత గౌస్ కు శుభాకాంక్షలు తెలిపారు. ప్రజలకు సందేశాత్మక వార్తలను అందిస్తూ ప్రజలకు, ప్రభుత్వానికి వారధిగా నిలవాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో ఏపీజేఎఫ్ సభ్యులు అబ్దుల్లా, కె.ఎండి నూర్ మహమ్మద్, ఆర్పీఎస్ఎఫ్ సభ్యులు ఆఫ్రిది, మహాత్మా, ఎంజి9 టీవీ న్యూస్ రిపోర్టర్ల బృందం పాల్గొన్నారు. ఎంజి9 న్యూస్ తో నర్సన్న.
మన ఎమ్మిగనూరు నియోజకవర్గానికి అన్ని విధాల పాత్రికేయ వృత్తిలో పనిచేస్తూ తన సొంత కాళ్లతో తాను ఒక ఛానల్ ఏర్పాటు చేసి ఈరోజుకి 4 ఏళ్ళు దాటి ఐదవ సంవత్సరం పడింది. మళ్ళీ అలాగే 2 సంవత్సరాల నుంచి ఈ క్యాలెండర్ ఓపెన్ చేయడం జరుగుతుంది. మళ్ళా ఎంజి9 యాజమాన్యం ఎండి గారు గౌస్ గారికి ముందుగా ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. అలాగే వారు మరిన్ని ఇంకా ఉన్నతంగా శాటిలైట్ ఛానల్ కూడా తొందరగా ఏర్పాటు చేయాలని చెప్పి నేను ఆకాంక్షిస్తూ, ఈ ఎంజి9 క్యాలెండర్ ఆవిష్కరణ నా చేతుల మీదుగా చేపించినందుకు ఆయనకు కృతజ్ఞతలు తెలియజేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే మన ఈ సందర్భంగా మన ఎంజి9 మేనేజింగ్ డైరెక్టర్ అయినటువంటి గౌస్ గారు ఒక రెండు మాటలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు నియోజకవర్గంలోనే శాశ్వతమైన మన కె.ఎండి. ఫరూక్ అన్న గారికి మా ఎంజి9 క్యాలెండర్ ఆవిష్కరణ ఆయన చేతుల మీదుగా ఆవిష్కరణ చేయడం చాలా సంతోషంగా ఉంది. ఆయన ఆఫీస్ ప్రధాన కార్యాలయంలో, ఆయన ప్రజా ఎక్స్‌ప్రెస్‌లో నేను కూడా ఆయన కింద పనిచేసిన వ్యక్తినే. ఆయన ప్రతి రిపోర్టర్కి మంచితనాన్ని ఏమి, చెడ్డతనాన్ని ఏమని మంచి ఒక గురువుగా, ఒక విద్య మాదిరిగా నేర్పించిన ఏకైక వ్యక్తి నాకు ఆయన ఎన్నంటూ ఉంటాడని నేను ఈ సభగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఏపీ తెలంగాణలో మా ఎంజి9 ఛానల్, మా రిపోర్టర్లు దాదాపు 60 నుంచి దాదాపు 70 వరకు ఉన్నారు. ఇది క్యాలెండర్ ఆవిష్కరణ ఇది రెండో సంవత్సరం. మా ఛానల్ పెట్టి దాదాపు 4 సంవత్సరాలు అయింది. అందరూ ప్రతి ఒక్కరూ మా ఫరూక్ అన్న మాదిరిగా ప్రతి ఒక్కరూ మాకు సపోర్ట్ ఇస్తున్నారు. ఇలాంటి మంచి సహకారం మా సీనియర్స్ ఇంకా మంచి సహకారం ఇస్తే మేము ముందుకు వెళ్ళాలని ఆశిస్తున్నాము. ఆయనకు కూడా ప్రత్యేకంగా మా కృతజ్ఞతలు తెలుపుతున్నాము.